నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం మల్కీపురం మండలం మల్కీపురం గ్రామంలో ఈరోజు మాజీ మంత్రి, రాజోలు నియోజకవర్గ కోఆర్డినేటర్ గొల్లపల్లి సూర్యారావు గారి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ మరియు రచ్చబండ చివరి రోజు ముగింపు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి మరియు అమలాపురం పార్లమెంట్ పరిశీలకురాలు జక్కంపూడి విజయలక్ష్మి. ఈ కార్యక్రమంలో రాజోలు నియోజకవర్గ పరిశీలకులు కర్రి పాపారాయుడు, రాష్ట్ర కార్యదర్శి కటకంశెట్టి ఆదిత్య, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ రుద్రరాజు పద్మరాజు, అంబేద్కర్ కోనసీమ జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు మట్టపర్తి నాగేంద్ర, ముఖ్య నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్తున్నానంటే గతంలో కూడా మన అందరం చాలా మంది రాజకీయ నాయకులు చూసాం, రాజకీయాల్లో గెలిపోవటం సహజం. కానీ అన్నీ అందరికీ చేసి అడిగిన వాళ్ళకి ఇచ్చి అడిగిన వాళ్ళకి ఇచ్చి ఓడిపోయిన నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే మన జగన్మోహన్ రెడ్డి గారే. ఇదేం దారుణం బాబు అని చెప్పి చూసుకుంటే ఎందుకు ఇలాంటి తప్పు జరిగింది? బిల్డింగ్ చాలా పెద్దది కట్టాం పార్టీ పరంగా, చాలా బాగుంది చూడడానికి, కానీ కుప్పకూలిపోయింది పేక మేళ్ళ. ఎందుకు ఇలా కుప్పకూలిపోయింది? బిల్డింగ్ చాలా అందంగా వచ్చింది కదా అనుకున్నాం. ఎందుకు కూలిపోయిందంటే కింద పునాదులు వేయడం మర్చిపోయాం. పునాదులు అనేటువంటి వాళ్ళు ఎవరు? ఏ పార్టీకైనా కార్యకర్త పునాది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. అట్లాంటి పునాది నుంచి జరిగింది జరిగిపోయింది. ఒక దెబ్బ తగిలితేనే మనకు కూడా మనం ఎక్కడున్నామో తెలుస్తుంది. కాబట్టి ఏదైతే ఒక తప్పు జరిగిపోయిందో ఆ దాన్ని సరి చేసుకోవడంలో భాగంగా ఇవాళ పార్టీని ప్రణాళికాబద్ధంగా పునాదుల నుంచి నిర్మించుకునేటువంటి కార్యక్రమం మనం చేస్తూ ఉన్నాం. ఆ రకంగా కూడా అన్ని గ్రామాల్లో బాబు షూరిటీ మోసం గ్యారంటీకే మీ నియోజకవర్గంలో ఈ గ్రామ కమిటీలు మొత్తాన్ని కూడా పూర్తి చేసుకుని, అలాగే ఒక బుక్లెట్, నాకు తెలిసి రాష్ట్రంలో ఎవరో కూడా ఈ బుక్లెట్ ఈ బుక్లెట్ రాష్ట్రంలో ఎవరో కూడా ఇవ్వలేదు. ఒక్క రాజోలు నియోజకవర్గంలో గొల్లపల్లి సూర్యారావు గారు మాత్రమే ప్రతి నియోజకవర్గం ప్రతి గ్రామం అక్కడ ఉన్నటువంటి ఫోటోలతో సహా చూపించి ఇవన్నీ కూడా పట్టుకెళ్ళి జగన్మోహన్ గారి సమక్షంలో ఆయన చూపించి వచ్చాను. ఇదంతా ఏంటంటే వెనకాల మా నాన్నగారు కనిపిస్తుంటారు మాకు. వీళ్ళందరూ మా నాన్నగారు, వీళ్ళందరూ అప్పులో సెల్ ఫోన్లు లేవు. ఎవరికైనా కబురు చెప్పాలంటే సైకిల్ మోటార్ సైకిల్ ఎవరో వెళ్ళి మొత్తం అన్ని ఊళ్ళు తిరిగి కబురు చెప్పుకుంటే రాత్రి రెండింటికి వెళ్ళి మీటింగ్, రెండింటి ఎవరిని వస్తాడు అలా ఈ టైంలో మీటింగ్ రెండు మనం వాళ్ళ దోళ దూకులు పెడతారు. అలాంటిది మా నాన్నగారు కాకినాడ వెళ్ళిపోయి మళ్ళీ రాత్రి ఆయన అక్కడి నుంచి అవన్నీ చూసుకుని వచ్చేటప్పటికి రాత్రి రెండు అయ్యింది. ఒక రెండింటికి కూడా మరి పేటల్లో పాలెల్లో ఒకలాగా సూర్యవారు వస్తున్నారు, సౌందర్య గారు వస్తున్నారు ఉండండి అని చెప్పి వేటలోని అట్లోని అలా రాత్రులు కూర్చున్న సందర్భాలు కూడా ఉండేవాట. మా నాన్నగారు అన్ని వారు మీకేముంది సెల్ ఫోన్లు వచ్చేది, మీ ఫోన్ రాజకీయాల్లో చేస్తున్నారు మీరు. అప్పుడు మేము వెళ్ళి ప్రతి వాడికి కబురు చెప్పిన సైకిల్ మీద మా కార్యకర్తలు తిరిగి చెప్పి మనం నిలబెట్టుకోవచ్చు అన్నట్టు మాట చెప్తూ ఉంటారు. అట్లా మరి ఏదైతే కార్యకర్తల యొక్క నిర్మాణం చాలా అవసరం కనుక మరి మీ నియోజకవర్గంలో పూర్తయి ఉండొచ్చు. ఎక్కడైనా చిన్న చిన్న మార్పు చేర్పులు ఏమైనా ఉంటే కూడా చూసుకుని వాటన్నింటిని సరిచేసి మన పార్టీకి అందిస్తే మరి జనవరిలో వీలైనంత వరకు జనవరిలో కానీ ఫిబ్రవరిలో కానీ ఏదైతే మనందరికీ కూడా ఐడెంటిటీ కార్డులు ఈ పార్టీలో చేసిన ఈ పార్టీలో పలానా ఆయన ఇది అనేటువంటిది ఐడెంటిటీ కార్డు ఇచ్చే కార్యక్రమం చేస్తారు. ఈ రకంగా ఐడెంటిటీ కార్డు ఇచ్చే దాంట్లో మళ్ళీ ఒక గ్రామ పార్టీ అధ్యక్షుడు ఉన్నటువంటి మిగిలిన వర్ణాలు అన్నింటి నుంచి ఒక పేరు అంటే పదిహేను పేర్లతో గ్రామ పార్టీ అధ్యక్షుడు తయారవుతారు, కమిటీ రెడీ అవుతుంది. రెండోది యువత, గ్రామంలో ఈ ఊళ్ళో యువత ఎవరున్నాడు, ఏ కుర్రోడు హుషారుగా తిరుగుతున్నాడో చూసి ఆ కుర్రోడిని అధ్యక్షుడిగా పెట్టి అతన్ని కింద ఒక ఎనిమిది మందిని టీం వేయాలి. ఆ రకంగా నిర్మాణం ఎవరైతే ఒక ఎస్సీసీఎల్ అధ్యక్షుడు, ఒక బీసీసీఎల్ అధ్యక్షుడు, అలాగే సోషల్ మీడియా అధ్యక్షుడు, ఇట్లా ఎనిమిది ఎనిమిది విభాగాలకి మనం ఈ రకంగా అధ్యక్షుల్ని కింద ఉన్నటువంటి కమిటీని ఏర్పాటు చేసుకుంటే ఒక గ్రామానికి వచ్చే మనకి డెబ్బై ఎనభై మంది సైన్యం తయారవుతారు. ఈ నియోజకవర్గానికి వచ్చేది సుమారు ఏడెనిమిది వేల మంది అవుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాకు వచ్చేసరికి సుమారు ఒక యాభై వేల వరకు మనకి ఒక సైన్యం జగన్మోహన్ రెడ్డి గారు తయారు చేస్తున్నారు. కాబట్టి ఆ కార్యక్రమాన్ని వదిలిపెట్టకుండా కార్యకర్తలంతా కూడా చెయ్యాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతున్నాను. రెండోది, ఇక ఏదైతే కోటి సంతకాల ఉద్యమం మీ అందరూ చూశారు. వాస్తవంగా ఒక్కసారి కరోనాకు వెనక్కి వెళ్ళి చూస్తే మనం ఆ రోజుల్లో చాలా మంది ఈ కరోనా వచ్చి వాళ్ళ తండ్రి చనిపోతే కూడా కొడుకు వెళ్ళేవాడు కాదు, ఇంక పోయేవాడు ఎలాగ పోయాడు నేనంటే నన్ను లాక్కుపోతాడేమో అని చెప్పి కరోనా సమయంలో చనిపోతే దహనం కూడా చేసేవారు కాదు కొంతమంది. అంటే చూసాం నిజంగా మనుషులు అటువంటి పరిస్థితి చూస్తాం ఇప్పుడు ఎవరు అనుకోలే. జీవితకాలం అలాంటి భయంకరమైన పరిస్థితులు మనం కరోనా సమయంలో చూసాం. అట్లాంటి సమయంలో ఎక్కడ అందించిన అడ్మినిస్ట్రేషన్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. అప్పుడే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఇప్పటి పైన కింద కూడా చాలా కూర్చొని ఖాళీగా ఉంటున్నాం. అంటే వాస్తవాలు ఆయన ఏదో వదిలేదు, కరోనా నేనేం చేయను రా, పైన కరోనా వచ్చి నేనేం చేయను ఒక మాటతో చెప్పేది వదిలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా కష్టపడి పనిచేశాడు. ఆ రోజుల్లో మనకు కూడా వ్యత్యాసం తెలిసింది. ప్రభుత్వ హాస్పిటల్కి ప్రైవేట్ హాస్పిటల్కి ఉన్న వ్యత్యాసం మనం చూసాం. ఆ రోజు లక్ష లక్షలు మిగిలిపోయిన హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లో మన అవకాశాన్ని ఉన్నటువంటి మన అవసరాన్ని అవకాశంగా ఉపయోగించుకున్న హాస్పిటల్ మనం చూసాం. కానీ ఆ రోజు ప్రభుత్వ హాస్పిటళ్ళు చాలా చక్కగా పనిచేసి ఎన్నో ప్రాణాలు నిలబెట్టి మీ అందరితో మీ అందరితో పాటు కలిపి మరి ఆ కార్యక్రమాన్ని మన జిల్లాలోనే భారీ స్థాయిలో చేసినటువంటి నియోజకవర్గం రాజోలు అని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. మరి ఆ రకంగా కార్యక్రమం జరిగిందంటే అందులో ఆయన యొక్క కష్టం మరి అనువనున్న కూడా ఉందని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా విజయలక్ష్మి గారు, నేను మరి ఏదైతే జక్కంపూడి విజయలక్ష్మి గారి గురించి మీ అందరికీ తెలుసు, పోరాట పటిమున్నటువంటి కుటుంబం. తెల్లవారు లేస్తే ఎవరిని ఇంట్లో ఒకళ్ళని ప్రజలకు అంకితం చేస్తుంటారు, ఇంక తిరుగుతుంటారు అలాగే. అట్లాంటి మాకు ఇంట్లో ఉన్నటువంటి మా ముగ్గురు ముగ్గురు కూడా ఒకవైపు విజయలక్ష్మి గారు, ఒకవైపు రాజా, ఒకవైపు గణేష్, ఎలా అధికారులు ఉన్నారా లేరా అనేటువంటిది ఎప్పుడు వాళ్ళకి లేదు. నిరంతరం ప్రజాసేవలో కొనసాగుతూ ఉద్యమ స్ఫూర్తి కలిగినటువంటి కుటుంబం నుంచి ఉండి, ముఖ్యంగా ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నేను బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి మరి వాస్తవంగా ఏ కార్యక్రమం ఉన్నా మరి కొడుకు తల్లి ఏ రకంగా అయితే మరి అడుగులు వేస్తుందో అదే రకంగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏమైనా ఇబ్బందులు వస్తున్నప్పుడు వాటిని సరి చేసుకుని వెళ్ళడంలో మరి విజయలక్ష్మి గారు వయసులో పెద్ద ఆవిడ కానీ తిరగడంలో మరి మాత్రం చాలా కష్టపడి మరి ఏ నియోజకవర్గంలో ఎప్పుడు చెప్పినా మేము ఇంకా ఎక్కడి నుంచి రావాలి, రావులపల్లి నుంచి, ఆవిడ రాజమండ్రి నుంచి రావాలి. సూర్యరావు గారు చెప్పినట్టు ఒకవైపు ఇల్లు, మనవాళ్ళు, పిల్లలు అందరినీ చక్క పెట్టుకుని రావాలి. అయినా కూడా ప్రతి కార్యక్రమంలో కూడా మరి వస్తున్న విజయలక్ష్మి గారు కూడా ప్రత్యేకమైనటువంటి మరి అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఏదైతే ఈ కోటి సంతకాల కోటి సంతకాల ఉద్యమం అనేటువంటి కార్యక్రమాన్ని రాజోల్లో దిగ్విజయంగా చేసి ఈరోజు ఆ ప్రతులన్నీ కూడా మా ఇద్దరి సమక్షంలో అందజేస్తున్నటువంటి కార్యకర్త సోదరులందరినీ పేరు పేరున అభినందిస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే మిగిలిన అన్ని నియోజకవర్గాల్లో కూడా మాకు పూర్తయిపోయాయి. రెండు రెండు సార్లు మేము ముమ్మడివరం నియోజకవర్గం వెళ్ళాం, అలాగే అమలాపురం కార్యక్రమం చేసాం, అమలాపురం చేసాం, మా నియోజకవర్గం చేసుకున్నాం. మా నియోజకవర్గం రెండు రోజులు విజయలక్ష్మి గారు నేను కలిపి చేసాం. అట్లాగే మిగిలిన నియోజకవర్గాల్లో కూడా అన్ని నియోజకవర్గాలు వెళ్ళాం. కానీ అప్పుడు సూర్యారావు గారు కొంత హెల్త్ బాగుండకపోవడం వల్ల మీ అందరికంటే ముందు పూర్తయినా ఈ కార్యక్రమంలో కొంత ఆలస్యంగా పాల్పంచుకోవడం జరిగింది. మిగిలిన అన్ని చోట్ల అందరినీ మోటివేట్ చేసి ఇంకా పది సంతకాలు ఎక్కువ చేయించడం కోసం మేము ప్రయత్నం చేసాం. కానీ మీ నియోజకవర్గంలో కార్యకర్తలు అంటే ఎలా ఉండాలి, పార్టీ కార్యక్రమం అంటే ఈ రకమైన బాధ్యత తీసుకోవాలనే విధంగా మరి ఏదైతే గొల్లపల్లి సూర్యారావు గారి యొక్క ట్రైనింగ్లో మరి మీ ఉన్నటువంటి నాయకులందరూ కూడా సహాయ సహకారం తీసుకుని మీరు పూర్తి చేసి అప్పుడు చెప్తున్నారు మాకు. అంటే మేము ఏం చెప్దామని వచ్చామో అది పూర్తి చేసి నువ్వు కూడా మీ ఇద్దరు కూడా మీ నియోజకవర్గాలు హెల్ప్ చేయండి అని చెప్తున్నారు మాకు. ఏం చేస్తే ఇప్పుడే మా శ్రీధర్ అడిగాను, ఈ పెట్లు అవి బాగా వచ్చినాయి ఎక్కడ దొరికినాయి ఏంటంటే శ్రీధర్ చేస్తున్నాను, ఆ రకమైన పెట్లు అవి ఇస్తానని చెప్పి చెప్పండి. నేను నేను చూశాను కానీ చిన్న అయిపోయి అయిపోయినాయి ఈ మాకు అందించేటువంటి కార్యక్రమం. అలాగే చేసిన ప్రతులు కూడా సుమారు యాభై సుమారు యాభై మూడు వేలు ఇప్పటికే మరి పూర్తి చేసి డిజిటలైజేషన్ కూడా కంప్లీట్ చేసేసారు. మామూలుగా చాలా చోట్ల డిజిటలైజేషన్ అవ్వలేదు.
ప్రభుత్వం కూడా మన పార్టీ కూడా ఈ కార్యక్రమం ఒకవేళ ఏమన్నా లేట్ అవుతుంటే మీరు ఎన్ని ఫోటోలు తీసుకోండి, లేకపోతే జిరాక్స్ తీసి దగ్గర పెట్టుకుని తర్వాత అయినా కూడా ఈ డేటా అంతా దగ్గర పెట్టుకోండి. సుమారు ఒక అరవై వేల ఒక యాభై వేల సంతకాలు, యాభై యాభై అరవై వేల సంతకాలు మీ దగ్గర ఉంటే రేపు భవిష్యత్తులో ఒక నియోజకవర్గంలో అంటే సుమారు ఇంటూ మూడేసుకున్నా అదే లక్ష ఎనభై వేలు అవుతుంది దగ్గర దగ్గర.
రాజోలు మీటింగ్ ఉంది.
కాబట్టి డేటా మీ దగ్గరకు ఉంచుకొని మా పార్టీకి కూడా ఇవ్వండి, భవిష్యత్తులో మనకు ఉపయోగపడుతుంది.
లేదు, అప్పుడే ఎందుకు ఓపెనింగ్
ఇందులో పార్టీకి సంబంధం లేకుండా ఎవరైతే ఆలోచన చేయగలిగిన వాళ్ళు, చక్కగా మరి ఏం జరుగుతుందనేటువంటి విశ్లేషించుకోగలిగిన వాళ్ళు అంతా కూడా సంతకాలు పెట్టారు.
అడుగుతాను సార్ని అడిగి వద్దంటారు.
ఇతర పార్టీ వాళ్ళు కూడా పెట్టారు మనకి. కాబట్టి ఈ డేటానంతా కూడా మరి సేకరించమని చెప్పిన కార్యక్రమం కొంత ప్రభుత్వం కొంత ఉన్నటువంటి మన పార్టీ కొంత టైం ఇచ్చినా దాన్ని ఇన్ టైంలో కూడా కంప్లీట్ చేసినటువంటి ఘనత మీ రాజులకి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మనం మనవి చేస్తూ ఉన్నాం. అలాగే ఏ గుట్టి పక్షులా గుట్టి చేరతాయని చెప్పి మరి మాస్టర్ గుత్తుల సింహాచలం గారు, గుబ్బల గుబ్బల సింహాచలం మాస్టర్ వాస్తవంగా మరి మనందరికీ తెలుసు, మరి ఈ సొసైటీలో దేన్నన్నా చక్కగా మరి చూపించగలిగినటువంటి వాడు జడ్జి ఎవరైనా ఉన్నారంటే ఉపాధ్యాయులు. మరి అట్లాంటిది ఆయన సుదీర్ఘకాలం ఈ యొక్క అనేక ప్రభుత్వాలను చూసి ఈరోజు రిటైర్ అయిన తర్వాత ఈ సమాజానికి ఒక ఉపాధ్యాయుడు అవసరం, తప్పనిసరిగా సమాజాన్ని ముందు నడిపించ నడిపిస్తున్నటువంటి వారు ఎవరైతే వారిని గుర్తించి ఆ పార్టీలో చేరతానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఈ రోజు ఈ రకంగా గుర్తించినందుకు ఆయనకి ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాను. ఇవాళ అన్ని వర్గాల ప్రజల్ని కూడా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి మన కళ్ళతో చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఏదైతే పార్టీ కూడా మరి ఏదైతే కొన్ని కార్యక్రమాల్ని నిర్దేశించింది అది ఏంటనేటువంటిది ఒకసారి చూసుకుంటే మూడు అంశాలు. ఒకటి కోటి సంతకాల ఉద్యమం అయితే, రెండోది ఇందులో అంతర్లీనంగా మనం కూడా గతంలో చేసినటువంటి తప్పులు చేయకుండా మళ్ళీ పార్టీని క్రమ ఒక ప్రణాళికాబద్ధంగా కింద నుంచి నిర్మాణం చేసుకునే కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. దానికి పార్టీ కొంత టైం ఇచ్చినప్పటికీ కూడా ఇవైన వెంటనే మన వాళ్ళంతా కూడా దాని మీద దృష్టి పెట్టి ఈ యొక్క ప్రణాళికాబద్ధంగా పార్టీని నిర్మాణం చేసే కార్యక్రమం చేయాలి. వెళ్తారు ప్రైవేట్ హాస్పిటల్కి, ఇలాంటి వైద్యం చేసిన తర్వాత బిల్లు వేస్తాడు. నేనంత కట్టనని చెప్తే నువ్వు కట్టి ఇక్కడి నుంచి కదులని మాట చెప్తాడు ప్రైవేట్ ప్రైవేటు హాస్పిటల్లో. అదే గవర్నమెంట్ గవర్నమెంట్ హాస్పిటల్కి మనం వెళ్ళి వైద్యం చేయించుకుంటే అతను మీరు బిల్లు కట్టాలి లేదంటే డబ్బులు ఇవ్వాలంటే ఇది ప్రభుత్వం యొక్క హాస్పిటల్, ఇది ఇది మా ప్రజల ఆస్తి, ఇది నువ్వెక్కడ పనిచేస్తున్నావు, మేము బిల్లు ఎందుకు కట్టాలి కట్టాలనేటువంటి హక్కు మనకు ఉంటుంది, ప్రజలకు ఉంటుంది. మరి అట్లాంటి హాస్పిటల్ని ఇవాళ మరి ఈ రకంగా దేశాన్ని ముఖ్యంగా రాష్ట్రాన్ని నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు ఈ కూటమి నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. కేవలం కూటమే కాదు, ఇవాళ బీజేపీ ఇవాళ అద్వానీ లాంటి వాళ్ళని ప్రమోట్ చేస్తూ మన ఊర్లో ఉన్న సాహుకారులు తెలక చాలా మంది ఓట్లకి లేచి పడేశారు మొన్న కూటమి ప్రభుత్వానికి. ఇవాళ ఏమవుతుంది, లులు మాలో ఇలాంటి పెద్ద పెద్ద మహల్లకి వీటికి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు స్థలాలు ఉట్నిచ్చి చేస్తున్నాడు, వీళ్ళ పొట్ట కాలుస్తున్నాడు.
కాబట్టి తెల్లవారు లెగిస్తే కేవలం అదాని మీటర్ని పెద్ద పెద్ద వాళ్ళ మీద మాత్రమే మరి మన మన వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతున్నాం అనేటువంటి దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇవాళ ఇండిగో ఫ్లైట్ల యొక్క మరి ఏదైతే ఒక డ్రాబ్యాక్ మనం ఈ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చూస్తున్నామో, మరి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు ఏదైతే తెలుగు ఇక్కడేమో ఉన్నటువంటి పచ్చ మీడియాల్లో చాలా చక్కగా కవర్ చేస్తున్నారు, కానీ ఇవాళ మన దేశ స్థాయికి వెళ్ళేసరికి మన ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి బ్రాండ్ని ఇవాళ రామ్మోహన్ నాయుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్నాడో మరి దాన్ని నాశనం చేశాడని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఎంత దారుణంగా ఎంతమంది పాపం ఏంటి ఢిల్లీ నుంచి బెంగళూరు వెళ్ళాలంటే ఎనభై వేల టికెట్, అమెరికా వెళ్ళిపోవచ్చు. మరి మరి ఈ రకమైనటువంటి పరిస్థితులు సుమారు వేల కొలది ఫ్లైట్లు ఇవాళ క్యాన్సిల్ అయిపోతూ ఉన్నాయి. మరి ఇతర దేశాల్లో ఏం సంకేతిస్తున్నారు? ఏదైతే ఇతర దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ ఆంధ్రప్రదేశ్ ఇండియా వెళ్తే మళ్ళీ తిరిగి వస్తామో రావో తెలీదు, ఎప్పుడు ఏ ఫ్లైట్ ఉంటుందో తెలియదు అనేటువంటి పరిస్థితికి మన దేశం యొక్క పరువును దిగజార్చినటువంటిది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నా. మరి ఏదైతే ఎవరో ఇండిగో వాళ్ళు తప్పు చేయలేదు, ఇవాళ ఏదో పేపర్లో చూశాను నేను, ఎవరి మీద మేము ఎంక్వైరీ చేస్తున్నాం, ఎంతటి వారైనా మేము చర్యలు తీసుకుంటామని. తప్పు చేసింది ఇండిగో ఇండిగో వాళ్ళు కాదు, ప్రైవేటు సంస్థలు రూపాయి జేబులో వేసుకోవడానికే చూస్తారు. కానీ ప్రజల పక్షాన్ని నిలబడి దాన్ని తగినటువంటి టైంలో అవసరమైతే రివ్యూలు చేసి సంవత్సరం టైం ఇచ్చినోడు ఈ పని జరుగుతుందో లేదో అని చూడవలసినటువంటిది ఇవాళ నెల నెల జీతం తీసుకుంటున్న రామ్మోహన్ నాయుడు లేదా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. మీరు మీ పని చేయకపోవడం వల్లే ఇవాళ మరి ప్రయాణికులందరినీ కూడా మీరు నాశనం చేసి మన బ్రాండ్ని ఆంధ్ర రాష్ట్రం అంటేనే స్కాములని లేదా ఈ రకమైనటువంటి కార్యక్రమం అనే విధంగా మరి బ్రాండ్ని కూడా పాడు చేసిన నాయకుడు ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. మరి ఆఖరిగా ఇంక మీ అందరికీ కూడా తెలుసు.